నేను చూసిన, విన్న చేదు అనుభవం, చేదు దృశ్యం ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. ఉద్యోగరీత్యానో, చదువురీత్యానో సొంత గడప, సొంత ఊరు దాటి భవిష్యత్తు కోసం వేరే ఊరు వచ్చిన ఆడపిల్లలు ఎందరో. అందులో నేను ఒకదాన్ని. నన్ను నా తల్లిదండ్రులు ఎంత నమ్మకంతో ఊరు దాటి పంపించారో అందరినీ అంతే కదా. నేను ఉన్న హాస్టల్ దగ్గర చూసిన చేదు విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో ఎంతమంది చూస్తారో, ఎంతమంది వింటారో నాకు తెలియదు. ఎంతమందికి నా మాటల్లో ఉన్న బాధ అర్థమవుతుందో తెలియదు. ఎందుకు అంటే నా బాధ వర్ణాతీతం. నాదే కాదు, పుట్టిన పసిగుడ్డు నుంచి పండు ముసలి వరకు. ఇప్పటికే నేనేం చెప్పాలి అనుకుంటుంది మీకు అర్థమై ఉండాలి. అదే ఫ్రెండ్స్, మన చుట్టూ జరుగుతున్న అత్యాచారాలు. అది కూడా రాత్రి 10 గంటల సమయంలో, జనాలంతా ఉన్న ప్రదేశంలో, ఎవరైనా చూస్తారేమో, కొడతారేమో అన్న భయం లేకుండా అత్యాచారం చేయడానికి ప్రయత్నించాడు. భాష వస్తే ఎవరికైనా చెప్పుకోవచ్చు. ఒకవేళ రాకపోతే ఎవరితో చెప్పుకుంటారు, ఏమని చెప్పుకుంటారు? స్థానికులంతా ఉండడం వల్ల తను సేవ్ అయ్యింది. ఒకవేళ ఎవరూ లేకపోతే తన పరిస్థితి ఏంటి? తలుచుకుంటేనే భయంగా ఉంది. నాకు తెలిసి సొల్యూషన్ లేని సమస్య ఉంది అంటే అది ఇదేనేమో. తరాలు మారుతున్న ఆడపిల్ల ఇంటి పట్టున ఉంటేనే మంచిది అన్న రోజులు మరలా తిరిగి వచ్చాయి. సొంత తండ్రి, అన్నదమ్ముల దగ్గర కూడా భయపడుతూ బ్రతుకుని సాగించాల్సిన పరిస్థితి వచ్చింది. పోయిన ప్రాణం తిరిగి రాదు. ప్రాణం ఉండి హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్న జీవచ్ఛవంగా ఉన్న ప్రాణం పొమ్మన్నా పోదు. ఇలా జరిగింది అని బయటకు చెప్పుకున్న వారు కొంతమంది అయితే, చెప్పుకోలేని వారు ఇంకెంతమందో. చదువుకున్న వారికి, చదువు లేని వారికి తేడా లేకుండా పోయింది. సరైన చట్టం, శిక్షలు ఉండాలని కొందరు అంటారు. అవి వస్తాయో రావో తెలియదు. అవి ఎప్పుడు వస్తాయో మనకి తెలియదు. అవి వస్తేనే మార్పు వస్తుందా? అలా అయితే అవి వచ్చేలోపు ఇంకెన్ని వినాలో, ఇంకెన్ని చూడాలో. వయసులో ఉన్న ఆడపిల్లలకు కాస్త అవగాహన ఉంటుంది. మరి చిన్నపిల్లల పరిస్థితి ఏంటి? సో డియర్ పేరెంట్స్, చిన్నపిల్లలకి గుడ్ టచ్ మరియు బ్యాడ్ టచ్ గురించి అవగాహన కల్పించండి. స్కూల్లో జరిగే ప్రతి విషయం అడిగి తెలుసుకోండి. సమస్య వస్తే ఎదుర్కొనేందుకు సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించండి. ఈ కాలం ఇతరుల మీద నమ్మకం పెట్టుకోవద్దు ప్లీజ్. ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేస్తామో లేదో తెలియదు, కానీ ఇలాంటి విషయాల్లో సహాయం చేయడానికి దయచేసి వెనకడుగు వేయవద్దు. నేను చాలా చోట్ల విన్నాను, చాలా దగ్గర చదివాను, కానీ నా కళ్ళ ముందు జరగడం నిజంగా మర్చిపోలేని సంఘటన. Thank you for listening my pain.